లేదంటే ఇంకొకరు మంచి నాయకులు కక్ష సాధింపు చేసే చర్యలు అయితే కావు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా తిట్టారో అవన్నీ ఆల్రెడీ వాళ్ళకి ఆపోజిట్లో ఉన్న టైంలోనే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళకి అధికారం ఉండేది కాబట్టి వాళ్ళను అంత ఒత్తిడి చేయలేకపోయారు వాళ్ళ అధికారులు కూడా. ఇప్పుడు ఎలాగో మళ్ళీ ఏంది, ఇప్పుడు కేసు పెట్టినోడు అయితే ఊరుకున్నాడు. ఆల్రెడీ వీళ్ళ ప్రభుత్వాలు వచ్చాయి కదా, వచ్చినప్పుడు పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మేము అప్పుడు కంప్లైంట్ పెట్టాం కదా, దాని మీద రెస్పాండ్ అవ్వట్లేదు అని వాళ్ళు వ్యతిరేకంగా పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం వల్ల మళ్ళీ వాళ్ళు సరే ఈ ఉంటుందిగా ఆల్రెడీ రాసిన ఎఫ్ఐఆర్లు కాపీలు అవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ వాటిని రీకాల్ చేసేది, వాళ్ళని కాల్ చేస్తారు. ఎన్నోసార్లు ఆల్రెడీ వాళ్ళకు ఫస్టే ఇన్ఫర్మేషన్ ఇచ్చింటారు, ఫోన్ చేసేసి చెప్తారు మామూలుగా ఒక
అలా ఏం చెప్పలేదు, బనియన్ మీద ఉన్నప్పుడు అట్లా తీసుకోపోతున్నారు.
యాక్చువల్గా చెప్పే ఉంటారు, ఖచ్చితంగా చెప్తారు. చెప్పిన తర్వాత కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాండ్ రాకపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేసి హౌస్ అరెస్ట్లు చేసుకొని తీసుకెళ్ళిపోతారు. అది ఈవెన్ ఎవరి విషయంలో అయినా అది 100% జరిగిద్ది.
సో అరెస్ట్లు ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయడం, వీళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయడం, ఈ పాలన పక్కన పెట్టి ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
అందుకనే దీనికి ఒక సొల్యూషన్ ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, లోకేష్ చెప్తున్నాడు, ప్లస్ పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, మేము కక్ష సాధింపు చర్యలు అయితే చేయట్లేదు. మేము ఏదన్నా ఉంటే రాజకీయంగా ఒత్తిడి ఎంత ప్రెజర్ ఇచ్చినా మేము తట్టుకుంటాం. మా ఇండ్ల జోలికి, మా నాయకుల జోలికి, మీ నాయకుల జోలికి కానీ ఏ ప్రభుత్వం అయినా, అది ఎనీ పార్టీ, అది కమ్యూనిస్ట్ పార్టీ కానీ, లోకల్ పార్టీలు కానీ, నేషనల్ పార్టీలు కానీ, ఏదైనా కానీ మీరు ఏదైనా ఉంటే మనం మనం చూసుకుందాం. ఎందుకంటే మనం మార్కెట్లో తిరిగే వాళ్ళం, రాజకీయ మార్కెట్లో. ఇంట్లో ఉన్న ఆడోళ్ళు, కొడుకులు, పిల్లలు వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఏదైనా ఉంటే మాతో చూసుకోండి అని చెప్పి చెప్తున్నారు. అయినా ఎప్పటికీ వినకపోయే లోపటికి అతి నీచంగా మాట్లాడుతూ ఉంటే మీరు చూసే ఉంటారు ఆల్రెడీ బోరుగడ్డ గారు కానీ, ఆయన పేరేం పేరు నాని కానీ, ఇంకా చాలామంది వరస్ట్ వరస్ట్గా మాట్లాడతారు. ఒక్కోసారి అందరికీ బూతులు వస్తాయి. ఈవెన్ ఇక్కడ చదువుకొని అమెరికాకి వెళ్ళినోడైనా బూతులు మాట్లాడతాడు. బట్ ఉండే విషయం ఏంటంటే బూతులు రావని ఎవరికి ఏం లేదు, అందరికీ వచ్చు, ఆడవాళ్ళకి వచ్చు, మగవాళ్ళకి వచ్చు, జాకోళ్ళకి వచ్చు, అందరికీ వచ్చు. బట్ కాకపోతే వాళ్ళు మితి మీరిపోయారు. ఇప్పుడు ఫ్రెండ్షిప్గా ఇప్పుడు ఒక 10 మంది ఉన్నప్పుడు రారా పోరా అట్లా తిట్టుకోవడం మంచిగా ఉంటుంది. నువ్వు ఎవరో వాళ్ళ డైరెక్ట్ వాళ్ళకి పుట్టిన పిల్లలు కూడా మీ వాళ్ళు కాదు, మీ వాళ్ళు పని వాళ్ళ దగ్గర ఉన్నారు అంటే ఎవరు చూసిర్రు అవన్నీ? అవన్నీ మీ దగ్గర ఒక సాక్ష్యాలు ఇంకోటి ఇంకోటి ఉంటే మీరు కంపల్సరీగా మాట్లాడి బయట పెట్టండి.
అంటే పవన్
లేని పని పనికిరాని పంచాయతీలు మాట్లాడితే ఊరుకుండదు కదా.
కళ్యాణ్ అభిమానులు తనని అలా తిట్టారు కాబట్టే, అమ్మ నా బూతులు తిట్టారు కాబట్టే నేను అలా మాట్లాడాల్సి వచ్చింది అని చెప్పి పోసాని గారు అయితే క్లారిటీగా చెప్పారు ఒక ప్రెస్ మీట్లో. సో వీళ్ళు తిట్టడం వాళ్ళు తిట్టడమే జరుగుతుంది కదా.
అంటే బ్రో ఒక విషయం, ఇప్పుడు ఈయనకేం జగన్ తిట్టమని చెప్పడుగా, జగన్కి చాలా పనులు ఉంటాయి.
పోసానికి చాలా పనులు ఉంటాయి, పవన్ కళ్యాణ్కి అంతకు మించి పనులు ఉంటాయి. పాలిటిక్స్ చూసుకోవాలి, ప్లస్ రాజకీయాలు చూసుకోవాలి, ఇంకేమైనా చిన్న చితక బిజినెస్లు ఉంటే అవి కూడా చూసుకోవాలి. జగన్ గారికి కూడా అట్నే ఉన్నాయి, పోసాని గారికి కూడా అట్నే ఉన్నాయి. ఇంత మీరు ఏదైనా ఉన్నా ఫైనల్ వార్నింగ్ ఏంటంటే ఇక్కడ వాళ్ళ నుంచి కానీ వీళ్ళ నుంచి కానీ పొలిటీషియన్గా ఉన్నప్పుడు పొలిటీషియన్గా కొట్లాడుకోండి, ఏదో రోడ్ల గురించో పెట్టుబడుల గురించో లేదంటే ఇంకోటో ఇంకోటో వగేరా వగేరా 100 రకాలు ఉంటాయి. వాటి గురించి తిట్టుకోవడం కొట్టుకోవడం అంతా మంచిగా ఉంటుంది. మాట్లాడితే నీ పెళ్ళాం అది, నీ కొడుకు ఇది, నీ అమ్మ ఇది, నీ చెల్లెలు ఇది, ఇవన్నీ అసలు పద్ధతి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు ఇండియా లెవెల్లో ఓవరాల్గా ప్రతి పార్లమెంట్లో కానీ ప్రతి అసెంబ్లీలలో కానీ 45, 40 లోపు బిలో ఉన్న యంగ్స్టర్సే ఉన్నారు. I mean అంటే యంగ్స్టర్స్ కొంతమంది ఉన్నారు, 30 లోపు ఉండేవాళ్ళు, 30 ఉన్న వాళ్ళు ఉన్నారు, 40 ఉన్న వాళ్ళు ఉన్నారు, 45 లోపు ఉన్న వాళ్ళు యంగ్స్టర్స్ మాత్రమే ఉన్నారు. మళ్ళీ ఇంకా సీనియర్ అప్పర్ క్యారెక్టర్ అంటే 50, 55, 60 అట్లా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మనం ఎట్లా ఉండాలి అనేది నేర్చుకోకుండా మాట్లాడి లేచిన నుంచి అధికారం ఉంది కానీ తిట్టకూడదు. నీకు అధికారం ఉండేది నువ్వు తిట్టినావు, ఈరోజు అధికారం ఉందని అట్లా తిట్టట్లేదే. ఈవెన్ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ లేదంటే ఇంకా ఎంత డిగ్నిటీగా మాట్లాడతారు. సరే మీరు ఎంత బూతులు అమ్మనా బూతులు తిట్టినా వాళ్ళు డిగ్నిటీగా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎంత కాడికి ఒక మనిషికి కొద్ది వరకే పేషెన్స్ ఉంటాయి. ఆ పేషెన్స్ చచ్చిపోయిన తర్వాత ఆటోమేటిక్ నేను చెప్పాను కదా ప్రతి ఓడికి వస్తాయి బూతులు. ఆడు ఇంగ్లీష్ మీడియం చదవని, తెలుగు మీడియం చదవని, లేదంటే అసలు చదవకపోయినా ఎవరికైనా బూతులు వస్తాయి కదా. వాళ్ళు కూడా రియాక్ట్ అవుతారు. ఎందుకు రియాక్ట్ కారు? ఎవరైనా రియాక్ట్ అవుతారు. ఇప్పుడు నన్ను ఒక రోజుకి ఒకడు దొంగ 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 అన్నప్పుడు ఇంకొకటి నలుగురు వచ్చి దొంగినప్పుడు నేను కాదురా బాబు అని చెప్పి గట్టిగా బాధించాలని చూస్తాం కదా ఎవరమైనా. అట్లే ఉంటుంది ఏదైనా వ్యవస్థ.
సో ఇప్పుడు పాలన పక్కన పెట్టి, అంటే ఇప్పుడు ఏదైతే సూపర్ 6 ఉందో అవి అమలు చేయకుండా ఒక 2 అమలు చేసి మిగతా అంతా వైసీపీ నాయకుల పైన టార్గెట్ చేసి చేస్తున్నారు అనే దానికి మీరేం చెప్తారు?
బ్రో నేను ఒక విషయం చెప్తాను బ్రో, నాకు 2 కోట్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఒక మంచి ల్యాండ్ కొనుక్కొని ఒక ఇల్లు కట్టమంటేనే నేను తర్జన భర్జన అయ్యి ఫస్ట్ ఎక్కడ కట్టాలా, హైదరాబాద్లో కట్టుకోవాలా, లేదంటే విజయవాడలో కట్టుకోవాలా, లేదంటే ఇంకో చోట ఏదన్నా మంచి బెంగళూరు ఏరియాలో కట్టుకోవాలా అని నేనే ఓన్లీ ఆలోచించడానికే కనీసం ఒక 1 వీక్ టైం పడుతుంది లొకేషన్ చేసుకోవడానికి. మళ్ళీ అక్కడ ఆ ప్రాపర్టీ మంచిదా కాదా, అక్కడ వాతావరణం ఎట్లుంటుంది, అక్కడ ఉండే పిల్లలు కానీ మనుషులు కానీ ఎట్లుంటారు అని అన్నీ చూసుకొని కట్టాలి. ఒక మన నార్మల్ ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే ఒక 2 BHKనో 3 BHK కట్టుకోవాలంటేనే కనీసం 1 year 1.5 year పడుతుంది ఒక సాధారణ ప్రజలకి. 2 కోట్లు ఇచ్చి నువ్వు కట్టుకోరా అంటేనే తర్జన భర్జన అయ్యి కనీసం 7 నెలలు 8 నెలలు చేస్తాము. అట్లాంటిది ఒక రాజధాని నిర్మించాలంటే ఎంత టైం పడుతుంది? ఒక వాళ్ళ దగ్గర నుంచి 30,000 ఎకరాలు సేకరించడానికే దాదాపు వాళ్ళకు 2 years time పట్టింది. దాన్ని డెవలప్ చేయడానికి ఎంత టైం పడుతుంది? ఇంకా ఇప్పుడు ఈ హైదరాబాద్ ఒకసారి అయిందా? దాదాపు 25 సంవత్సరాల పైన అయితే కానీ ఇంకా ఇది డెవలప్ స్టేజ్లోనే ఉంది, ఫుల్ డెవలప్ కాల.
హ్మ్.
ఇంకా అట్లాంటిది మొన్న కాక నిన్న పుట్టిన బేబీ అది ఎట్లా డెవలప్ అవుతుంది? ఒక మాట కొద్దిగానే థింకింగ్ కన్నా ఆలోచించుకోవాలిగా మనం ఎవరమైనా కానీ.
ఆ! ఆ!
ఇప్పుడు మనం వెంటనే పెరిగిన వెంటనే ఒకటి నుంచి మనం 10వ తరగతికి ఎగ్జామ్స్ రాపిలా, ఒక్కొక్కటిగా చదువుకుంటూ వచ్చినాం. ఎంత కాడికి చదువుకుంటే అంత వాడికి ఎవడిష్టం ఆడిది చదువుకోవడం చదువుకోకపోవడం అనేది అన్నట్టుగా. ఇప్పుడు డెవలప్ చేయడానికి ఆయనకెంత చంద్రబాబు నాయుడికి 2014 నుంచి 19 వరకు ఎంత సాధ్యం ఉందో ఆయన చేసిండు. ఈయన 19 నుంచి 23 వరకు ఎంత సాధ్యం ఉందో ఈయన చేసిండు. ఇప్పుడు ఆల్రెడీ 23 నుంచి మళ్ళీ వీళ్ళు స్టార్ట్ చేశారు, 24 నుంచి మళ్ళీ చంద్రబాబు నాయుడు వాళ్ళు స్టార్ట్ చేశారు కదా. మరి చూస్తాం. ఇప్పుడే వాళ్ళు వచ్చి కూడా గట్టిగా నాకు తెలిసి 9 months 8 months అవుతుంది, అంతేనా? 10 అవుతుందా? అంతే. వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చారు కదా, చూడండి. తొందరపడితే ఎట్లా బ్రో? ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఆల్రెడీ లావాదేవీల్లో అప్పులలో ఆ బ్యాంకులలో తెచ్చిన లక్షల కోట్లకు వడ్డీలు కట్టడానికే ఆ వచ్చిన సంపద అంతా అటు ఇటు క్యారీ అయిపోతూ ఉంటుంది బయటికి. ఇంకా మళ్ళీ సంపదను సృష్టించుకోవాలి, మళ్ళీ వచ్చిన దాంట్లో ప్రజలకు మీరు అన్నట్టుగా సంక్షేమ పథకాలు ఇవ్వాలి అన్నీ అన్నప్పుడు సంక్షేమ పథకాలలో రోడ్లు, లైటు, వాటరు, రైతులకు ఎరువులు అవి ఇస్తే చాలు గురు. ఇవన్నీ ఎందుకు చెప్పు? మేము చదువుకునేటప్పుడు మాకు 10వ తరగతికి 10,000 రూపాయలు, ఏం గురు అంతే కదా, 10వ తరగతికి 1000 రూపాయలు, ఇంటర్మీడియట్కి ఎంత ఒక 3000 3500 ఉండేది ఇయర్కి, అంతే. మాకేమో అప్పుడు మా అమ్మ మా నాయన చదివించారు, మాకేం ఫీజు రింబర్స్మెంట్లు వచ్చి మాకేం కిరీటాలు పెట్టలే ఎవడు. ఎట్టొకట డిగ్రీ వరకు కంప్లీట్ చేసుకుంటాం ఎవరైనా కానీ. ఇప్పుడు ప్రతి ఓడు లేచిన నుంచి ప్రభుత్వాలు దాకాలా, ప్రభుత్వాలే పిల్లలకు ఫుడ్ పెట్టాలా, బట్టలు ఇవ్వాలా, పుస్తకాలు ఇవ్వాలా అంటే ప్రభుత్వాలు కాదు బ్రో, పోయేది మనకే బొక్క. మన సమాజంలో మన ఇంట్లో నుంచి డబ్బులు ఎంత క్యారీ అయ్యి బయటికి వెళ్ళిపోతుంటుందో, మనం నువ్వు ఎంత దాన్ని గుప్పెట్లో పెట్టుకోవాలంటే మన చేతుల్లో నిలబడకపోవడానికి కారణం ఏందిరా అంటే ఎవరికో ఇచ్చే ఫలాల వల్ల మనం లాస్ అయిపోతున్నాం.
ప్రజలే మారాలంటారా?
మన ఇంట్లో కూర్చొనే మనం లాస్ అయిపోతున్నాం, మనం అక్కడికి వెళ్ళకపోయినా మనం లాస్ అయిపోతున్నాం. అది విషయం.
ఉచితాల వల్ల ప్రజలే మోసపోతున్నారు. I mean ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు.
100% 100% బ్రో. ఇప్పుడు ఒక పిల్లగాడికి 20,000 ఏం అవసరం? ఒక స్కూల్కి, సాధారణ స్కూల్లో చదివేవాడికి 20,000 ఇవ్వాలంటున్నారు. అమ్మ ఒడి, ఆ ఒడి, ఈ ఒడి అంటున్నారు. ఎందుకు అవసరం ఏముంది? ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు ఇప్పుడు లేడీస్కి చెప్పినట్టుగా ఇంట్లో వాళ్ళకి లేడీస్కి గ్యాస్ ఫ్రీ ఇచ్చి, నల్ల వాటర్ ఫ్రీ ఇచ్చి, పొలాలకు చేసుకునే వాళ్ళకి కొద్దిగా ఎరువులు, కరెంటులో సబ్సిడీ, ఆ టయానికి ఇత్తులు అవన్నీ ఇచ్చిర్రు అనుకోండి, బ్రహ్మాండంగా పని చేసుకుంటారు వాళ్ళు. మనమేం ఇవ్వాల్సిన పని లేదు, దేశాన్ని వాళ్ళే చాకుతారు, మనం ఏం చాకాల్సిన పని లేదు.
అవును.
ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు నేను 1,00,000 రూపాయలు తీసుకుంటున్నా అని సంకలు గుద్దుకోవడం, 2 లక్షలు తీసుకుంటున్నా, 3 లక్షలు తీసుకుంటున్నా అమెరికా పోయినా అని సంకలు ఎంత గుద్దుకున్నా ఒక్కసారి రైతుకు ఒక 10 ఎకరాల ప్రాఫిట్ వస్తే ఆడ ఆడ సంవత్సరం అంతా సంకనాకైతే ఈడు 3 నెలల్లో సంపాదిస్తాడు.
ఆ!
రైతు రాజు అని చెప్పింది ఊరికే కాదు. రైతులకు ఇవ్వాల్సింది మినిమం బేసిక్ కరెంటు, వాటరు, టయానికి ఇత్తనాలు, టయానికి ఎరువులు, వాళ్ళకు మంచి మంచి వంగడాలు వచ్చినప్పుడు వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసేంత మంచి మంచి ప్లాంట్ డాక్టర్స్ వాళ్ళందరినీ పంపిస్తే వాళ్ళు చూసుకుంటారు మీ దేశాన్ని. మనం ఏం చేయాల్సిన పనిలే. కరోనా టైంలో అందరూ మూడు పూట్ల కూర్చొని తిన్నారు అంటే, దాదాపు 2 నెలలు ఫుల్ లాక్డౌన్లో ఉన్నప్పుడు తిన్నారు అంటే, రైతులు పాత రోజుల్లో పండించిన పంటలన్నీ స్టోర్లో పెట్టడం వల్లనే మనం ఆ 2-3 నెలలైనా గట్టిగా తినగలిగాం, లేకపోతే అది కూడా లేదు.
పండించి పెట్టిన. ఆ! ఆ!
దీన్ని బట్టి ఏమర్థమైంది, రైతు అనేవాడు చాలా ఇంపార్టెంట్. మనం వాడిని చూసుకుంటే చాలు. వాడేవాడో ప్రభుత్వం గెలిస్తే నాకు అమ్మ ఒడి వస్తుంది, నాకు 4 గ్యాసులు ఇస్తారు, ఏంది బస్సు పోవడానికి ఉచితం ఇస్తారు అంటే మగవాళ్ళంతా బాగా కష్టపడతారు, ఆడవాళ్ళు కష్టపడతారు. ఇంకా మళ్ళీ ఎవరి సంపాదన వాళ్ళు సంపాదించుకొని ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఈ ఉచితాలను కూడా ప్రభుత్వాలు కూడా వీటిని అన్ని మానుకుంటా రావాలి. అన్నిట్లో రిజర్వేషన్, బీసీలో రిజర్వేషన్, ఓసీలో రిజర్వేషన్, ఎస్టీలో రిజర్వేషన్, ఎస్సీలో రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ల వల్ల చాలా లాస్ అయ్యే కొద్దీ జనాలకి ఏంటంటే ఆశ పెరిగిపోతూ ఉంది.
ఆ! సో, ఓవరాల్‌గా గత ప్రభుత్వానికి, ప్రస్తుత ప్రభుత్వానికి తేడా అంటే ఏం చెప్తారు?
ఒకటే బ్రో, ఇప్పుడు ఒకానొకప్పుడు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెట్టాడు అంటే ఆ రోజుల్లో బిల్గేట్స్ తోపు.
ఆ!
మనం నాకు తెలిసి నేను అప్పుడు పుట్టల, 95 2000 అనుకుంటా మేబీ అన్న, 2000 మైక్రోసాఫ్ట్ వచ్చింది. ఆ టైంలో ఉన్న విషయం ఏంటంటే ఆయన తోపు కాబట్టి ఆయన పెట్టంగానే వెంటనే హైదరాబాద్ అనేది ఒక సెక్టారు ఎక్కడో అమెరికాలో ఉన్న దానికి తెలిసిందని చెప్పి చుట్టుపక్కల ఉన్న స్టేట్స్లో ఉన్న కంపెనీస్ అన్నీ కొన్ని వచ్చి పెట్టుకున్నాయి.
ఆ!
సేమ్ ఇలాగే కియా వచ్చినప్పుడు ఎంత రెవల్యూషన్ క్రియేట్ అయిందో పెట్టుబడులకి, కియా చాలా వరకు పెట్టుబడులు క్రియేట్ చేసింది.
హ్మ్. ఆ!
దానికి రాజకీయ ఒత్తిళ్ళ వల్ల అది కొద్దిగా తప్పుకోవాల్సింది వచ్చింది. ఇప్పుడున్న విషయం ఏంటంటే టెస్లా అనేది కంపెనీ ఎలాన్ మస్క్తో డీల్ ఓకే అవుతుంది అని అంటున్నారు. అది అంటే వార్తలు వస్తున్నాయి కదా, ఒకవేళ ఓకే అయ్యి ఆంధ్రాలో పెడితే హ్యాపీ. ఎందుకంటే ఇప్పుడు టెస్లా అనే ఒకటి పెద్ద కార్ షోరూమ్, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళదే, అంత యూనిట్ అంతా వాళ్ళదే ఉంటుంది కదా. ఇంకో విషయం ఏంటంటే ప్రపంచ కురుబుల్లో ఆయన ఒకడు, అంతరిక్షాల్లో ఉపగ్రహాలు అన్నిటికీ. ఎందుకంటే ఇప్పుడు తనే ఇక్కడ పెట్టుబడి పెడుతున్నాడు అంటే అక్కడ ఏ సృష్టి సంపద వనరులు అన్నీ చూసుకుని పెడతా ఉంటాడు కదా ఎలాన్ మస్క్ అని చెప్పేసి ఇంకొక 5-6 మల్టీనేషనల్ కంపెనీస్ ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రలో అవకాశం ఉంటుంది. కాబట్టి నా కోరిక ఏంటంటే పెడితేనే చాలా మంచిది. అంటే ఆంధ్రాకి కానీ తెలంగాణ కానీ ఏంటంటే ఇప్పుడు మన తెలంగాణలో హైదరాబాద్లో చాలా వరకు ఒక 40% వరకు పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మంచి మంచి పర్చేజ్ చేస్తారు.